Welcome to M G nine news. Gonegandla Swachh Bharat షెడ్డును పరిశీలించిన డీపీఓ జి భాస్కర్. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండల కేంద్రంలో బుధవారం స్థానిక స్వచ్ఛ భారత్ షెడ్డును జిల్లా D P O G Bhaskar, Adoni D L P O Noorjahan, E O P R D Anantasena, sarpanch Pujari Haimavathi, ward సభ్యులు అక్బర్ వలీలు పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా డీపీఓ జి భాస్కర్ మాట్లాడుతూ పంచాయతీ సిబ్బంది ప్రతిరోజు ప్రతి ఇంటికి వెళ్లి చెత్తను సేకరించి చెత్తను డంపింగ్ యార్డ్ వద్ద వేయాలని సూచించారు. అలాగే చెత్త ద్వారా వర్మి కంపోస్టు ఎరువును తయారు చేసి సంపదను సృష్టించాలని కోరారు. అలాగే తయారైన ఎరువును పరిశీలించారు. ఈ ఎరువును రైతులకు అమ్మాలని కోరారు. గోనెగండ్ల గ్రామ పంచాయతీని ఉమెన్ ఫ్రెండ్లీ గ్రామంగా ఎంపిక చేశామని అన్నారు. స్వచ్ఛతా దివాస్ పేరుతో ప్రతి మూడవ శనివారం పరిశుభ్రత పనులు చేపడుతున్నామని అన్నారు. అలాగే జిల్లాలో నాలుగు వందల ఎనభై నాలుగు పంచాయతీకి గాను నాలుగు వందల పది పంచాయతీలో స్వచ్ఛ భారత్ షెడ్డులను ఏర్పాటు చేశామని తెలిపారు. గోనెగండ్ల స్వచ్ఛ భారత్ షెడ్డు చాలా బాగుంది అని తెలిపారు. గోనెగండ్ల షెడ్డును చూసి జిల్లా డీపీఓ జి భాస్కర్ సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి సతీష్, వార్డ్ నెంబర్ అక్బర్ వలీ, కుమార్, అనిల్, మెకానిక్ మల్లాంగ్, శుభాన్ మల్లాంగ్ తదితరులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో గోనెగండ్ల రిపోర్టర్ కాదర్ బాషా.
లేవా? ఇది ప్రాసెస్ ఇట్లా అవుతుంది. ఇది డైరెక్ట్ సంచులకు వేస్తే మనం మనం ఇప్పుడు వర్మి అమ్మినట్టే అమ్మవచ్చు అనమాట.
అవునండి.
పద్ పద్నాలుగు బ్యాగులు ఉన్నాయి సార్ ఇప్పుడు మనకి.
రోడ్లకు కూడా వాడతాము.
రీసైక్లింగ్ ఎంత ఉంది?
అవును సార్, పద్నాలుగు బ్యాగ్స్ ఉన్నాయి సార్.
మరి ఎమ్మిగనూరులో మాట్లాడకూడదు.
మాట్లాడినాం సార్ ఇంతకుముందు, అది రోడ్స్కి వాడతారని చెప్పేసి.
సిమెంట్ సిమెంట్ ఫ్యాక్టరీస్ కూడా అమ్మొచ్చు సార్ ఇది.
ఎస్ ఎస్ సిమెంట్ ఫ్యాక్టరీస్ వాళ్ళు మామూలు రీసైక్లింగ్ కూడా తీసుకెళ్తారు.
రీసైక్లింగ్ డోర్స్కి దానికి వాడతారు
తీసుకుంటారు సార్.
అది కొంచెం కొనే వాళ్ళు కర్నూలులో వాకప్ చేయండి ఒకసారి, నేను కూడా కనుక్కుంటాను.
సార్. ఓకే సార్, డోన్ వాళ్ళకి ఇంతకుముందు వెల్దుర్తి దగ్గర రోడ్ వేసినప్పుడు తీసుకెళ్ళారు సార్ అది.
వెల్దుర్తి అలుగుండు రోడ్డు వేసినారు.
ఆ రోడ్డుకి తీసుకెళ్ళారు సార్ మనకి అది.
మెయిన్ ఇవే వెళ్ళాల్సింది, శానిటేషన్ బాగుండాలంటే.
నమస్కారం. యొక్క ప్రభుత్వ ఆదేశాలతో స్వచ్ఛతా దివస్ పేరుతో ప్రభుత్వం ప్రతి మూడవ శనివారము జిల్లా మొత్తంలో ఈ యొక్క పరిశుభ్రత కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మన గౌరవ కలెక్టర్ గారి ఆదేశాలతో కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి షెడ్లన్నీ కూడా నిర్మాణాలను పూర్తి చేస్తూ వాటిని వాటిని అన్నింటిని కూడా ఫంక్షన్లోకి తీసుకురావాలని మనం నిశ్చయించుకోవడం జరిగింది. కలెక్టర్ సార్ ఆదేశాలతో కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి అన్ని షెడ్లను కూడా విజిట్ చేస్తూ వాటిని అన్నింటిని కూడా ఫంక్షన్లోకి తీసుకురావడం జరుగుతుంది. మన కర్నూలు జిల్లాలో నాలుగు వందల ఎనభై నాలుగు పంచాయతీలు ఉంటే ఇప్పటికి నాలుగు వందల పది మనం షెడ్లు నిర్మించుకోవడం జరిగింది. వాటి అన్నిటిని కూడా ఫంక్షన్లోకి తీసుకురావాలని చెప్పి లక్ష్యంగా నిర్ణయించుకున్నాము. ఈరోజు గోనెగండ్ల గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి సర్పంచ్ గారు అదేవిధంగా డిఎల్పి గారితో ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందితో కూడా మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఆల్రెడీ వర్మి ప్రాసెసింగ్ అనేది తయారు చేయడం జరిగింది. అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి ఈ యొక్క డోర్ టు డోర్ కలెక్షన్ సంబంధించిన చెత్త మొత్తం కూడా వేరే ప్లేస్లో పడేయకుండా అంతా కూడా ఇక్కడికే తరలించి సెగ్రిగేషన్ చేయవలసిగా ఆదేశాలు జారీ చేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి ప్లాస్టిక్ సీసాలు అవన్నీ కూడా రెగ్యులర్గా ఇటు ఎమ్మిగనూరు కానీ ఇటు కర్నూలు నుంచి కానీ వ్యాపారస్తులతో మాట్లాడి వాటిని అమ్మి ఏ ప్రభుత్వం ఏ లక్ష్యంతో అయితే సంపద సృష్టి కేంద్రాలుగా మారాలని చెప్పారో ఆ విధంగా మార్చాలని లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. రేపు ఫిబ్రవరి పదహైదో తారీఖున పెద్ద ఎత్తున మన జిల్లాలో కూడా ఈ యొక్క స్వచ్ఛతా దివస్ కార్యక్రమాన్ని కూడా నిర్ణయించాలని నిర్వహించాలని చెప్పి గౌరవ కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేస్తున్నారు. అందులో భాగంగా జిల్లాలో ఉన్నటువంటి అన్ని సంపద సృష్టి కేంద్రాలన్నిటి కూడా పరిసరాలను అన్ని పరిశుభ్రంగా ఉంచాలని, ముళ్ళ చెట్లు అవి ఉంటే క్లియర్ చేసుకోవాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కూడా సంపద సృష్టి కేంద్రం చాలా బాగున్నది. బట్ అయితే చుట్టుపక్కల ప్రెమిసెస్ కూడా కొంచెం చెట్లతో ఉన్నవి. అవన్నీ కూడా రెండు మూడు రోజులలో మా పంచాయత్ సెక్రటరీ అదేవిధంగా ఇక్కడ ఉన్న క్లాప్ మిత్రుల సహాయంతో క్లియర్ చేసేసి శుభ్రం చేయాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ వచ్చే రోడ్డు కూడా కొంచెం శుభ్రపరచాలని చెప్పి ఈ యొక్క ప్రభుత్వం ఏ లక్ష్యంతో అయితే ఈ యొక్క షెడ్డు నిర్మించిందో అలా సంపద సృష్టి కేంద్రంగా మార్చాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందికి ఆదేశం జారీ జరిగింది. గ్రామంలో ఉన్నటువంటి అంతా డోర్ టు డోర్ కలెక్షన్ కూడా రెగ్యులర్గా మానిటరింగ్ చేసి మా పంచాయతీ ఉన్నటువంటి ట్రాక్టర్ల ద్వారా ఇక్కడికి తరలించడం జరుగుతుంది. తద్వారా గ్రామము మంచి పంచాయతీగా వస్తుంది. ఇప్పటికే మనము గోనెగండ్ల గ్రామ పంచాయతీని మహిళా ఫ్రెండ్లీ గ్రామ పంచాయతీగా సెలెక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఓడిఎఫ్ ప్లస్ గ్రామం కూడా డిక్లేర్ చేయాలన్నటువంటి లక్ష్యంతో అందరి సహకారంతో ముందుకెళ్తున్నాం. Thank you.